హాయ్ దోస్తు, welcome to Mangamma pallaturi muchatlu. ఈరోజు ఈరోజు ఏంటంటే వీడియో మనవరాలు పెద్దమనిషి అయితే ఆ వీడియో పార్ట్ టూ చేస్తున్నాము. చూడండి, చూసుకొని నవ్వండి. మా వీడియో నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. హాయ్ దోస్తులు, ఎట్లున్నారు? మంచిగా ఉన్నారా? ఈరోజు మనవాళ్ళు పెద్దమనిషి అయితే వీడియో చేస్తున్నాము. దావత్ ఇస్తుందా లేదా, మంగమ్మ దావత్ ఇస్తుందా లేదా, ఎట్లా దావత్ చేస్తున్నారా అనే వీడియో ఈరోజు చూద్దాం పదండి. మా ఛానల్ నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. పదండి, వెళ్దాం వీడియోలోకి. అబ్బా అబ్బా, ఏంది మంచాలు ఎట్లా ఉన్నాయి? ఏంది పరుపు అంట, ఈ తిండంట, ఏంది ఎత్తెత్తుగా ఉంది? మా ఇంటికాడ అయితే నులక మంచం మీద బెడ్షీట్ వేసుకుని పండుకుంటే బాగా సమ్మగా నిద్ర వస్తుంది. ఈడ ఏందో ఇట్లా ఉంది. అమ్మా అమ్మా, లేయమ్మా, ఇంకా లేలేదా? ఏందమ్మా అట్లా ఉన్నావు? ఏమైంది అట్టున్నా? నువ్వు అట్ట పెట్టుకున్నా ముఖం? ఏం లేదు బిడ్డ, ఏంది మంచం మీద నాకు నిద్ర పట్టట్లేదు, ఈ పరుపు ఇంత పెట్టినారు, ఏంది ఇట్టుంది? నేను కిందైనా వండుకున్నాను కదా బిడ్డ, నాకు ఇది అలవాటు లేదు. మనోరాలు కాడ కింద నాకు పక్కన బెడ్షీట్ ఆడ పడుకుంటా నేను. సరే సరే, పొద్దునీరైంది కదా, సాయంత్రం పడుకుందిలే దాని దగ్గర అట్నే. పద పద, ఇప్పుడు తనకేం పెట్టాలో నాకు తెలియదు కదమ్మా, పెడదూరు పాండవా. సరే సరే బిడ్డ, పద, నేను వస్తున్నా పద. ఏందే మా బిడ్డ ఈ కూర్చొనే ఉంది, బుజ్జి పడుకోకుండా ఉంది. ఏమైంది, ఏం ఆలోచిస్తుంది చెప్పు బిడ్డ. అమ్మ దానికి కూర్చొని నిద్రపోవడం కూడా అలవాటే, పడుకొని నిద్రపోతే కూర్చొని కూడా నిద్రపోతుంది. చూడు ఒకసారి దాన్ని చూడు. సరే సరే, లేపుదాం పమ్మ బుజ్జిని. అదే అందుకు బుజ్జి ఎందుకు లేయాలి కానీ మనము షాపింగ్ చేసుకొని రావాలి కదా, ఫంక్షన్ దగ్గర పడుతుంది కదా. దీని దగ్గర మా ఎవరైనా ఉంచిపోదాం పిల్లల్ని, మనం పోయి షాపింగ్ చేసుకోవద్దాం పా. బట్టలు గోల్డ్ అవి కొనుక్కోవాలి కదా, పోదాం పా అమ్మ, తొందరగా తయారుగా పో. సరే సరే బిడ్డ, నేను తయారు తయారుగా పో. మీ అత్తమ్మ కూడా వచ్చిందా? వచ్చాదిలే అమ్మ, వచ్చాది, ఆమె రాక ఏమి వచ్చాదిలే. ఆడ గొడవ పడకండి, ఒకటి ఎక్కువ తక్కువ అన్నా కానీ మా అత్తమ్మ. సరే అమ్మ, మీ వదినకు ఫోన్ చేస్తాను, అన్నకు వదినకు రమ్మని చెప్తా. అన్న వచ్చాడో మరి వదిన పంపిస్తుందో చూద్దాం. సరే అమ్మ, చెయ్యి పో తమ్మునికి ఆడమ్మకి వస్తారాము, తమ్మునికి వాళ్ళకి చెయ్యి. నువ్వు చెయ్యి బిడ్డ, నేను తయారవుతాను. సరే అమ్మా, నేనే చేస్తాను ఫోను, ఇద్దరం కలిసి చేద్దాం ఉండైతే మాట్లాడదాం ఇద్దరం. అరే తమ్ముడు బాగున్నావా? ఏం చేస్తున్నావు? వదిన ఏం చేస్తుంది? సర్లే కానీ బుజ్జికి బట్టలకు గోల్డ్కు తీసుకురానికి పోవాలంట, నువ్వు వదిన ఇద్దరు కలిసి రండి, నేను అమ్మ మా అత్తమ్మ వచ్చాం షాప్కు.
నేనెందుకే, వచ్చాదిలే మీ వదిన పంపిస్తాను, అమ్మ ఉంది కదా, మీరు వెళ్ళి రాండి.
సరే సరే రాండి తొందరగా మీరందరూ ఇద్దరు కలిసి. అమ్మ నేను వస్తాము, ఇంచి బుజ్జిని వాళ్ళ ఫ్రెండ్స్ని కూర్చోబెడతాను ఇంట్లో, మేము వస్తాం తొందరగా షాపింగ్ చేసుకొని వస్తే తొందరగా దగ్గరలోనే ఉంది కదా ముహూర్తాలు, మేము వచ్చాం.
సర్లే, నేను ఎందుకమ్మా ఆడవాళ్ళ మధ్యన, మీ వదిన్ని పంపిస్తా కదమ్మా.
సరే తమ్ముడు నీ ఇష్టం. ఇదో అమ్మతో మాట్లాడుతున్నా, అమ్మకి ఇచ్చిన ఫోన్ మాట్లాడు. సరే బిడ్డ, నీ ఎందుకు నువ్వే మాట్లాడతాము, నీ ఎందుకు మళ్ళీ మధ్యన? ఏం కాదమ్మా, అన్న మాట్లాడతానంట చూడు, మాట్లాడు, తీసుకుద్దా ఫోను. నాయనా సీను బాగుండవా? ఏం చేస్తుంది కోడలి పిల్ల? సరే నాయనా, అక్క వాళ్ళకు మనం బట్టలు తీసారు కదా వీళ్ళకు, బుజ్జి వాళ్ళకి కొంచెం డబ్బులు తీసుకొని రా నాయనా. నువ్వు కోడలి పిల్ల ఇద్దరు రాండి, కొంచెం డబ్బులు ఎక్కువే తీసుకొని రా, ఎందుకంటే మనం పెట్టేది పెట్టుబడి బాగానే పెట్టి బాగా గ్రాండ్గా చేయాలి కదా, అందుకనేసి. అబ్బా అబ్బా నాకు ఆరోగ్యం కూడా బాగాలేదు కదా నాయనా, నేనుంటాను బుజ్జి దగ్గర, మీరు పోయి రండి.
అమ్మా ఎందుకేమ్మా, నేను రావట్లేదు, తిన మీ కోడలు పంపిస్తున్నాను, పోండి అమ్మా.
అయ్యో బిడ్డ నాకు అసలు బాగాలేదు బిడ్డ, నేను నా కళ్ళు తిరుగుతుండే, ఏం బాగాలేదు పడుకో అంటే ఇప్పుడే చెల్లి అక్క వచ్చేసి లేపింది నన్ను, ఇప్పుడే లేచింది నాయన నేను.
సరే సరే అమ్మా, నువ్వు కూడా ఉండాలి కదా, మేము వస్తాంలే, ఎట్లా వదిట్రా, అక్కడనే దావత్లో చూపించుకుందాం నీకు.
ఏందమ్మా తమ్ముడు అట్లా మాట్లాడినా, ఇప్పుడు కదా బాగానే ఉన్నావు కదా, ఏం బాగాలే, నేను నిజంగా ఒంట్లో బాగాలేదా ఎట్లమ్మా? ఏం లేదే, అట్లా మాట్లాడితే కానీ వాడు మీ తమ్ముడు వచ్చి పెడతాడు, లేకపోతే రంగనా తుంగ బుర్ర పెట్టనీయదు చేయనీయదు. లేకపోతే నాకు బాగాలేదంట పెట్టించుకో, ఏం కాదు కానీ ఒకగానొక మనవాళ్ళు బుజ్జమ్మ పాపం దాన్ని ఫంక్షన్ చేస్తే ఎంత బాగుంటుంది. ఏమనుకోవాలి మంగమ్మ మనవరాలంటే ఏమనుకోవాలి, అట్లా ఉండాలి, అట్లా దావత్ చేయాలి. ఏం కాదులే బిడ్డ, నువ్వు ఒక రూపాయి ఖర్చు పెట్టకు, ఎందుకంటే అన్ని వదిన సంపాదిస్తుంది, తమ్ముడు సంపాదిస్తున్నారు, మీరు ఒక రూపాయి పెట్టద్దు, పెట్టిస్తాను ఏం కాదు, బాగాలే అయితే ఉంటాను, మీరు కూడా అట్లనే చెప్పండి, ఆడ బాగాలే అయితే ఉంటా, మంచి మంచి పట్టు చీరలు అవి తీసుకోండి బాగా, ఎంత ఖర్చు అయినా పర్లేదు బిడ్డ, మనవరాలకి మంచిగా ఫంక్షన్ చేద్దాం. అయ్యో అమ్మా ఎందుకు అట్ట చేస్తున్నావు, తమ్ముడికి తోట చేస్తున్నావు, వదిన నేను పెట్టను అనట్లేదు కదమ్మా, ఎంత పెడితే ఎంత పెట్టినయ్యి, ఉరువెందుకు తీసుకోవాలి? ఏంది బిడ్డ ఎట్ట మాట్లాడుతున్నావు మాట్లాడుతున్నావు నువ్వు? మీ వదిన ఏమైనా కట్నం ఇచ్చిందా, ఏమైనా తీసుకొచ్చినా దాని పుట్టింటి నుంచి? ఏం పెట్టించుకో అని చెప్తుంటే నీ మంచికి నీ బిడ్డ కోసమే కదా నేను చెప్పేది, ఎందుకు నన్ను కోపపడుతున్నావు, నేను నన్ను తప్పు పడుతున్నావు ఎందుకు నువ్వు? సరే సర్లే అమ్మా, పెట్టని ఎందుకు కోప్పడుతున్నావు, కోప్పడాకులేమా, నేను అట్లా అన్నా ఏం జరుగుతుందో, మీరు ఏమైనా లొల్లి పడినారా ఏంటి అని అడుగుతున్నా. ఏమన్నా తమ్ముడు మీరు వదిన లొల్లి పడినాము అందుకు అట్లా అంటున్నావేమో అని అంటున్నాను, తప్పేమన్నాను అమ్మా? సరే సర్లే ఏం కాదులే, కోప్పడా కోప్పడాకు. సరే సరే బిడ్డ, అట్లా కాదు, అందుకని కాదు కోప్పడేది, నేను పెట్టించేది ఎవరికో కాదు కదా, నీకు నీ బిడ్డకు మనవర మనవరాలకే కాదు నేను పెట్టించేది. సరే సరే తయారైపోదాం పా, పద ప, మళ్ళీ వాళ్ళు వస్తారు, తొందరగా వెళ్ళిపోదాం. సరే సరే మీ అత్తయ్యని కూడా పిలుచు, మళ్ళీ పిలిచలేదు మీరు మీరే పోయి తెచ్చుకున్నారు అంటే పిలిచి పోదాం, పదండి పదండి.
వదిలే వదిలే వచ్చాను, నేను వింటున్నాను కానీ వచ్చాను. పదండి పదండి, నేను వచ్చాను, పదండి పోదాం. ఈ నంగనాథి ఎప్పుడు మా మాటలు వింటూనే ఉంటుంది. ఇప్పుడు వచ్చింది ఏమైంది? చీ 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 చీ, గోడల చాటు నుండి ఎప్పుడు వింటుంటుంది ఈవిడ. ఎప్పుడు బుద్ధులు మారుతాయో ఏమో, నా బిడ్డ సంసారం ఎప్పుడు మంచిగా అవుతాయో ఏమో. ఇది బతికిన నా బిడ్డ సంసారం మంచిగా ఉండదు. అబ్బో అబ్బో ఎంత బాగుంది, ఎంత పెద్ద షాపు, బాబా బాగుంది, తగదగ మెరిసిపోతుండే దండలన్నీ. పద పద తీసుకుందాం పదండి తొందరగా. బిడ్డ వచ్చిన అద్దా నక్లీస్ బాగుంటది కదా, తీసుకుందామా? ఎన్ని తులాలు ఉంటుందో ఏమో. ఏ దండలమ్మా అవి బాగుండే కానీ తమ్ముడు వదినను కూడా రానియేమో, మనది మనమే తీసుకున్నాము అని అనుకుంటారు కదా వాళ్ళు. రాని తర్వాత చెప్దాం వదినకు వాళ్ళకు. మేము వచ్చేసాము అత్తయ్య, వచ్చినాము కానీ బాగున్నావు అత్తయ్య? ఏంది నేను అయింది పది సంవత్సరాలు అయింది పక్కకు వచ్చేసి, నేను సాయంత్రమే కాదే ఇక్కడికి వచ్చింది. వదిన సునీత బాగున్నావా? పెద్దమ్మ బాగున్నారా మీరు? అందరు బాగున్నారా? బాగున్నాము వదిన, బాగున్నారా మీరు? బాగున్నాం బిడ్డ, బాగున్నాం. నువ్వు బాగున్నారా? ఏం బిడ్డ ఇంత లేట్ చేసిండ్రు, రాండి తొందరగా తీసుకుందాం. సర్లే బిడ్డ, ఈ దండ బాగుంది కదా చూడు, నక్లీస్ లాంగ్ చైన్ బాగుంది చూడు. అత్తమ్మ వదిన చూడండి బాగుంది నక్లీస్, నాకు కూడా నచ్చింది అమ్మ చెప్పింది. సర్లే బాగుందిలే వదినే, తీసుకుందాం పద. ఎంత అవుతుంది అడుగుదాం పండి, ప్యాక్ చేయించుకుందాం పండి, నాకు కూడా నచ్చింది. నాయన నాకు ఒక నక్లీస్ తీసుకుంటా కొడుకా, ఎందుకంటే నాకు కూడా లేవు కదా, దావత్తుకు నేను కూడా వేసుకోవాలి కదా, ఒకటి తీసుకుంటాను. ఎక్కువ రేట్లు వద్దులే, చిన్నది మూడు తులాలు తీసుకుంటా. అబ్బా ఈ ముసలామెకు నక్లీసులు కావాలంట, నాకే లేవు నక్లీసులు, ఈమెకి ఎందుకు? ఇప్పుడు మనవరాలు పెద్ద పెద్ద మనిషి అయింది, ఆమెకి ఇప్పిస్తుంది, ఈమెకు కూడా కావాలని కొడుకుని అడుగుతుంది. ఏమంటారో ఈయన. ముందే ఈయన ఈయన అమ్మ కుచ్చి, అమ్మ ఏది చెప్తే అదే వింటాడు ఈయన. ఇప్పుడు మనకింత సోమత లేదయ్యా అని చెప్పిన ఆయన పెడుతున్నాడు. సరే పెట్టని సరే అనుకున్నా, పెడుతూనే ఉంటాడు. అమ్మ ఏది చెప్తే అదే చెప్తూనే ఉంటాడు.
సరే అమ్మా తీసుకో, మూడు తులాలంటే ఎందుకులే కానీ రెండు తులాల్లో ఏదన్నా తీసుకో చిన్నది. సరే కానివ్వండి, బట్టలకి వెళ్దాము గించి.
బిడ్డ పద, ఈ నక్లీస్ ప్యాక్ చేపించుకొని బట్టల షాప్లోకి వెళ్దాం పదండి, తీసుకోండి. ఏందమ్మా తమ్ముడిని నువ్వు మళ్ళీ నక్లీస్ అడుగుతున్నావు, నీకున్నాయి కదమ్మా, ఎందుకు ఊరికే తమ్ముడిని ఎట్ట చేస్తున్నావు? కాదే బిడ్డ, ఆ నక్లీస్ కూడా నీకే సైడ్ ఇస్తాను, సైలెంట్ ఉండు, చేపించుకొని నన్ను తర్వాత నీకే ఇస్తా కదా. ఏంది ఆ మనవరాలకి నాయనమ్మ నేనైతే వీళ్ళందరూ ముందొచ్చి కూర్చుర్రు, నన్ను ఈ మూలను దొబ్బిర్రు, ఏందో వీళ్ళు కూడా. సరే బిడ్డ ఇంక పిలువు, ఆయన ఏమన్నా ఎవరో చూపిస్తారంట కదా, ఆయన పిలువు చూద్దాం. మంచి మంచి చీరలు, మనవరాలు బాగా కలకలగా మెరిసిపోవాలి ఆ చీరల్లో ఆ దండల్లో. పిలువు ఆయన్ని ఎవరును.
ఏంది మేడం చెప్పండి, పిలిచిర్రు అంటే ఏం కావాలి, ఏం చీరలు కావాలి, కాస్ట్లీయా, ఏ ఫంక్షన్కి, పెళ్ళికా ఏం చెప్పండి.
బాబు మా మనవరాలు ఫంక్షన్ ఉంది, ఆమెకు మంచి చీర ఇవ్వు, ఆమె ఆ చీర వేసుకుంటే బాగా కలకల మెరిసిపోవాలి.
ఇద్దమ్మ చూడండి, ఈ చీర వేసాను చూడండి ఎంత బాగుందో. పెళ్లి కూతురుకు చాలా బాగుంటది, కంచు పట్టు చీర ఇది.
ఇది రేట్ ఎంత అన్నా? ఇది ఏంది ఇట్టున్నాయి? మంచి చీరలు లేవా? వేయొచ్చు కదా, ఇదంతా అసలు రేటు?
ఈ చీరనమ్మా పన్నెండు వేలమ్మా, మీకోసం తగ్గించి పదకొండు వేల ఐదు వందలకి ఇస్తానమ్మా, తీసుకోండి.
ఏంది ఇంత తక్కువ చీర మా ఊర్లో ఐదు వందలకే వస్తుంది, నువ్వేంది పదకొండు వేల ఐదు వందలు పన్నెండు వందలు చెప్తున్నావు? ఇది వదిలే తీసేసి పట్టు చీరలు వెయ్యి. ఏంటన్నా ఇలాంటి చీరలు వేస్తున్నారు? మా వదిన ఇలాంటి చీరలు వేస్తున్నారు మీరు. ఈ మహాలక్ష్మి ఏంది నాలాంటి చీరలు అంటుంది, అంత ముసలి చీరలు మొద్దు చీరలు కట్టుకుంటానని ఏంటి మా ఉద్దేశం? ఈ ఒకటికి మంచి చీరలు కట్టుకొని చూపిస్తా, నువ్వు దావత్కి ఎలాంటి చీర కట్టుకున్నాను చూడే నీకు.
ఏ మేడం నచ్చినాయా? వేరే చీర వేయాలా మీకు?
అలా కాదమ్మా, ఇది పాత మోడల్ చీర కదా, వేరే బ్లూ టైప్ లో పర్పుల్ టైప్ లో ఇప్పుడు ట్రెండ్ కదా, వెయ్యి.
ఇది చూడండి మేడం, మీరన్న బ్లూ చీర ఎంత బాగుంది. ఇది ట్రెండ్, అందరు పెళ్లి కూతుర్లకు వాళ్ళకు ఇదే వేస్తున్నారు మేడం.
వదినే ఈ బ్లూ చీర చాలా బాగుంది చూడదినే. అలాగే వదినే ఈ చీర నాకు కూడా నచ్చింది, బాగుంది, ఇదే తీసుకున్నాం, ఇదే ప్యాక్ చేయండి. ఏమంటారు అత్తయ్య? అమ్మ చెప్పమ్మా. నాకు కూడా నచ్చిందిలేమ్మా, తీసుకోమ్మా. బాగుందిలే బిడ్డ ఈ చీర తీసుకో. సరే దోస్తులు, ఇటువంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ mangama pallaturi muchatlu like, share and subscribe చేసుకోండి. దీనికి పార్ట్ త్రీ కావాలంటే కామెంట్స్లో పెట్టండి, మేము పక్కా చేస్తాము. బాయ్.